Audio Jungle. Audio Jungle. Audio Jungle.
వార్షిక తనిఖీలలో భాగంగా ఆత్మకూరు సర్కిల్ కార్యాలయాన్ని తనిఖీ చేసిన జిల్లా ఎస్పీ రావుల గిరిధర్. వనపర్తి జిల్లా పరిధిలోని ఆత్మకూరు సర్కిల్ కార్యాలయాన్ని వార్షిక తనిఖీలలో భాగంగా వనపర్తి జిల్లా ఎస్పీ రావుల గిరిధర్ సందర్శించి తనిఖీ చేశారు. ముందుగా వనపర్తి డీఎస్పీ వెంకటేశ్వరరావు పూల బుట్టి అందజేసి స్వాగతం పలికారు. అనంతరం పోలీసుల గౌరవ వందనం స్వీకరించిన అనంతరం సర్కిల్ కార్యాలయంలో రికార్డ్స్ ను తనిఖీ చేసి పరిసరాలను పరిశీలించారు. సర్కిల్ కార్యాలయం పరిధిలో ఎక్కువగా ఎలాంటి నేరాలు జరుగుతున్నాయి, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుల నమోదు వివరాలు, నేరస్తుల ప్రస్తుత పరిస్థితులు ఏ విధంగా ఉన్నవి తదితర వివరాలను, పెండింగ్లో ఉన్న కేసుల దర్యాప్తు వివరాలను ఆత్మకూరు సీఐ శివకుమార్ని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎస్పీ రావుల గిరిధర్ మాట్లాడుతూ పోలీసు వ్యవస్థ యొక్క బలం క్రమశిక్షణ, కర్తవ్యనిష్ట, పారదర్శకత. వార్షిక తనిఖీలు కేవలం పరిశీలన మాత్రమే కాదు, సేవా ప్రమాణాలను ఇంకా మెరుగుపరిచే అవకాశం. ప్రజలు పోలీసులపై నమ్మకం ఉంచే విధంగా ప్రతి అధికారి పనిచేయాలని, శుభ్రత, రికార్డులు, స్పందన సమయాలు, ప్రజాసేవలో వినయశీలత ప్రతి పోలీసు అధికారి ప్రధాన ధ్యేయం కావాలని అన్నారు. ప్రతి పోలీసు అధికారి ప్రజల భద్రత, న్యాయం, విశ్వాసం అనే మూడు ముఖ్య లక్ష్యాలను ఎప్పటికప్పుడు గుర్తుపెట్టుకుని పనిచేయాలని రావుల గిరిధర్ అన్నారు. నేరాల నియంత్రణ కోసం గస్తీ పహారా మరింత బలోపేతం చేసి పెండింగ్ కేసులను త్వరితగతిన పూర్తి చేయడం మనమందరి బాధ్యతని, వనపర్తి జిల్లా ప్రజల భద్రత, శాంతి సౌకర్యం కోసం మా పోలీసు యంత్రాంగం ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటుందని ఎస్పీ రావుల గిరిధర్ తెలిపారు.
వార్షిక ఇన్స్పెక్షన్ అంటే తనిఖీ సందర్భంగా నేను ఈరోజు ఆత్మకూరు సర్కిల్ ఆఫీసు తనిఖీ చేయడానికి రావడం జరిగింది. దీనిలో మూడు పోలీస్ స్టేషన్లు, ఒక ఇన్స్పెక్టరు మరియు ముగ్గురు ఎస్ఐలు ఉన్నారు. దీనిలో ఆత్మకూరు, అమరచింత మరియు మదనాపూర్. అయితే పూర్తిగా మనకు టోపోగ్రఫీ మీద అవగాహన ఉంది. మూడు డ్యామ్స్ ఉన్నాయి మన దగ్గర. వాటి యొక్క భద్రత, తర్వాత రవాణా వ్యవస్థ ఎట్లా ఉందనేది చెక్ చేయడం జరిగింది. అంతేకాకుండా కేసుల విషయం వస్తే ఇన్స్పెక్టర్ అండ్ డిఎస్పి గారు ఇన్వెస్టిగేట్ చేయాల్సిన కేసులు మొత్తం పద్నాలుగు రిపోర్ట్ అయినాయి. వాటిని గ్రేవ్ అఫెన్సులు అంటారు. ఆ పద్నాలుగింట్లో పది డిటెక్ట్ అయిపోయినాయి. దానిలో ఒక మూడు పోక్సో కేసులు, అంటే బాల బాలికల మీద అత్యాచారాలు కానీ ఇతర అఘాయిత్యాలు కానీ చేస్తే అది పోక్సో కేసులుగా చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఒక డెకాయిటీ కేసు ఉంది. రెండు డెకాయిటీ కేసులు, ఒక డెకాయిటీ కేసు డిటెక్ట్ అయింది. రెండో డెకాయిటీ కేసు ఇది టెక్నికల్ డెకాయిటీ, ఎందుకంటే ఇది పందులను ఎత్తుకెళ్ళారు. అయితే వీళ్ళని మనం ఐడెంటిఫై కూడా చేయడం జరిగింది. వీళ్ళని త్వరలో అరెస్ట్ కూడా చేస్తాం. అదే రెండో విషయం ఏంటంటే శాంతి భద్రతల విషయంలో చాలా అమరచింత చక్కగా పనిచేస్తున్నారు సర్కిల్, తర్వాత ఇన్స్పెక్టరు మరియు అతని ఆధ్వర్యంలో ఉన్న ఎస్ఐలు. ప్రతి కేసు మీద అవగాహన ఉంది. అంతేకాకుండా సీసీటీవీ కెమెరాలను చాలా వరకు ప్రమోట్ చేయడం జరుగుతుంది. రెండో విషయం ఏంటంటే ఇక్కడ ఉన్న టెంపుల్స్ ఆల్మోస్ట్ ఆఫ్ ఆల్ అన్ని టెంపుల్స్, అన్ని మాస్కులకు, చర్చెస్కు సెంట్రల్ లాక్ సిస్టమ్ పెట్టించడం జరిగింది, ఎక్కడ కూడా దొంగతనాలు జరగకుండా. తర్వాత మనకు ఒక దురలవాటు ఉన్నది ఈ ఆత్మకూరు, ఈ మహబూబ్ నగరు, ఈ పాత మహబూబ్ నగరు, తర్వాత ఇతర ప్రాంతాల్లో ఈ దున్నపోతులను బలిచ్చేది. అది పోలీసులు నివారించగలిగింది. అది మేము ఒక మేము సిద్ధాంతంగా తీసుకున్నాం, దున్నపోతులను ఎక్కడ కూడా బలివద్దని చెప్పి. తర్వాత రీసెంట్గా జరిగిన బందోబస్తులు కూడా సక్సెస్ఫుల్గా చేసుకోవడం జరిగింది. అంతకుముందు ఒకటి బ్యాంకు దోపిడీ ప్రయత్నం కేసును కూడా విత్ ఇన్ టూ డేస్లో మనం డిటెక్ట్ చేయడం జరిగింది. డెకాయిటీ కేసును కూడా ఒక రెండు రోజులలో మనం డెకా డిటెక్ట్ చేయడం జరిగింది. మర్డర్ కేసులు రెండు ఉంటే అవి కూడా డిటెక్ట్ చేయడం జరిగింది. ఎక్కడ కూడా ఒక ఒకటే ఒక పెండింగ్ కేసు ఉంది, మిగతా అన్నీ సక్సెస్ఫుల్గా డిటెక్ట్ చేయడము, తర్వాత అరెస్ట్ చేయడము, తర్వాత ప్రాపర్టీ రికవరీ చేయడం, ఇవన్నీ చేస్తూ ఉన్నారు. నైట్ డ్యూటీలు కూడా బాగా భద్రంగా చేస్తున్నారు ఎస్ఐస్. తర్వాత ఇటీవల ఆత్మకూరులో మనకు కొంత శాంతి భద్రతల సమస్య తలెత్తే పరిస్థితిని కూడా నివారించి దాన్ని సమర్థవంతంగా నియంత్రించడం వల్ల మా ఆత్మకూరు ప్రశాంతత నెలకొన్నది. అది కూడా మనము రెండు వర్గాలతో కూడా మాట్లాడి వాళ్ళతోని కఠినంగా నిర్ణయాలు తీసుకొని కేసులు నమోదు చేసి వాళ్ళను చక్కదిద్దడం జరిగింది. ఇప్పుడు వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో మేము మళ్ళీ గొడవలు పెట్టుకోమన్నట్టుగా వాళ్ళు ముందుకు వచ్చారు. అయినా కానీ చట్టబద్ధంగా చేయాల్సిన పనులన్నీ చేస్తూనే ఉంటారు. ఇంకోటి ఏంటంటే జూరాల ప్రాజెక్టు యొక్క భద్రతా విషయంలో మనము ఐజీ రమేష్ రెడ్డి సార్ ఆధ్వర్యంలో మనకు గవర్నమెంట్ దాదాపు రెండు కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తే అక్కడ అవుట్ పోస్ట్ కూడా ఒకటి నిర్మాణం ఇటీవలే ప్రారంభం జరిగింది చేయడం జరిగింది. అంతేకాకుండా అమరచింత పోలీస్ స్టేషన్ కూడా త్వరలో కన్స్ట్రక్షన్ ప్రారంభమయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి. కాబట్టి ఎటు చూసినా కానీ ప్రజల సంక్షేమం గురించి గవర్నమెంట్ ఏదైతే పోలీస్ డిపార్ట్మెంట్ నుండి ఆశిస్తుందో దాన్ని తూచా తప్పకుండా ఇటు ప్రజాప్రతినిధులతో కానీ లోకల్ పబ్లిక్తో కానీ సమన్వయంతో మేము పనిచేస్తున్నాం. ఎక్కడ కూడా శాంతి భద్రతల సమస్య తలెత్తకుండా చూస్తున్నాం. అభివృద్ధికి దోహదపడేందుకు పోలీస్ డిపార్ట్మెంట్ సర్వదా మేము ప్రయత్నం చేస్తూనే ఉంటాం. ప్రజలు కూడా మా దగ్గరికి నేరుగా వస్తున్నారు. మీడియేషన్ తగ్గిపోయింది, మధ్యవర్తిత్వం తగ్గిపోయింది. డైరెక్ట్గా నా ఆఫీసుకు కానీ, డిఎస్పీ ఆఫీస్కి కానీ, ఇన్స్పెక్టర్ ఆఫీస్కి కానీ, తర్వాత ఫోన్లు చేయడం కూడా, వాట్సాప్లో మెసేజ్ పెట్టడం కూడా చేస్తున్నారు. ఇంతేకాకుండా మేము వాళ్ళ ప్రజల యొక్క నమ్మకాన్ని ఇంకా గెలుచుకోవడానికి మేము మన విపిఓ సిస్టాన్ని బలోపేతం చేయడం జరిగింది. విలేజ్ పోలీస్ ఆఫీసర్ ప్రతి గ్రామానికి ఒక విలేజ్ పోలీస్ ఆఫీసర్ నియమించి అక్కడి సమాచారాన్ని అతని దగ్గర రికార్డు రూపంగా తీసుకొని వాళ్ళని రెగ్యులర్గా విలేజెస్ వెళ్ళేటట్టుగా, విలేజ్లో జరిగే ఎటువంటి సమాచారమైనా మాకు అందించేటట్టుగా విలేజ్ పోలీస్ ఆఫీసర్ సిస్టమ్ దించాం. మరి విలేజ్ పోలీస్ ఆఫీసర్ నమ్మాలంటే మేము ఒక వినూత్నం అంటే వినూత్నమైన చర్య చేపట్టాము. ఏంటంటే ఇప్పటివరకు సిఈఆర్ పోర్టల్ కింద ఎవరైతే సెల్ ఫోన్లు పోగొట్టుకున్న వాళ్ళు అప్లోడ్ చేస్తే వాటిని దొరకబట్టి పోలీస్ స్టేషన్ పిలిపించి ఇవ్వడం జరుగుతుండే. కానీ అది సిస్టమ్ వల్ల ప్రజలకు చాలా ఇబ్బంది అవుతుంది, వాళ్ళ పని దినం ఒకటి వేస్ట్ అవుతుంది. అంతేకాకుండా బస్ ఛార్జెస్ ఖర్చులు ఇవన్నీ ఉంటాయని చెప్పి విలేజ్ పోలీస్ ఆఫీసర్ చేతికి అందించి విలేజ్ పోలీస్ ఆఫీసరే వెళ్ళి ఆ గ్రామంలో ఎవరైతే సెల్ ఫోన్ పోగొట్టుకున్నారో వాళ్ళకు అందజేసి ఒక ఫోటోగ్రాఫ్ మాకు పెట్టడం జరుగుతుంది. తద్వారా మనకు ప్రజలకు కూడా ఒక నమ్మది, నిజంగా వాళ్ళు చాలా అప్రిషియేట్ చేస్తున్నారు మమ్మల్ని. సో ఆ విధంగా పోలీసు విలేజ్ పోలీస్ ఆఫీసర్స్ అంటే ప్రజలకు కూడా నమ్మకం కలుగుతుంది. ఇటువంటి మంచి పనులు చేయడానికి మేము ఎప్పుడూ ఎల్లవేళగా ముందుంటున్నాం. ఇన్స్పెక్టర్ శివ వారి యొక్క టీం లీడర్ డిఎస్పి వెంకటేశ్వరరావు మరియు ఎస్ఐలు ఆత్మకూరు ఎస్ఐ ఇటీవల వచ్చిన జయన్న, తర్వాత స్వాతి, తర్వాత మదనాపూర్ ఎస్ఐ శేఖర్ రెడ్డి, వీళ్ళంతా సవ్యంగా పనిచేస్తున్నారు. మంచి కోఆర్డినేషన్ ఉంది. I appreciate Atmakur circle police officers and I encourage them to work hard to serve the society in a positive way and they have to render their services towards the welfare of the society and maintain law and order in Atmakur mandal.